ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారి జీవితం మారబోతుంది. మార్చి ఆరో తేదీ గురువారం రోజు తులారాశి వారికి ఒక్క ఫోన్ కాల్తో వీరి లైఫ్ అనేది సెటిల్ కాబోతుంది. మరి ఇదంతా ఎలా సాధ్యమనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేం పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల రాశి సంచారాలకు సంబంధించి మరియు నక్షత్ర సంచారాలకు సంబంధించి చాలా ముఖ్యమైన పాత్ర ఉంది. శనిదేవుణ్ణి కర్మలకు అధిపతిగా చెబుతూ ఉంటారు. శని కీలకమైన గ్రహాలలో ఒక గ్రహంగా ప్రకటించబడుతుంది. శనిదేవుడి గమనం ద్వాదశ రాశుల వారి జీవితాలపైన తీవ్రమైనటువంటి ప్రభావాలను చూపుతుందన్నమాట. అయితే ఈ యొక్క రాసుల వారి జీవితాలపైన ప్రభావాలను చూపడంతో శని నిర్దిష్ట సమయం తర్వాత వివిధ రాశులను, నక్షత్రాలను బదిలీ చేస్తూ ముందుకు సాగుతాడు. ఇక ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన శని గ్రహం ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచరించబోతున్నాడు. ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు శనిదేవుడు సంచారం సాగుతుంది. అయితే ఇదంతా కూడా మొదలయ్యేటటువంటి ఒక నెల నెలన్నర ముందుగా కొన్ని రాసుల వారికి చాలా మంచి చేకూరబోతుంది. ఉత్తరాభద్ర నక్షత్రంలో శనిదేవుడు సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి ముందు నుంచే అదృష్టం కలిసి రాబోతుంది. మార్చి నెల నుంచే కొన్ని రాసుల పైన ఈ యొక్క ప్రభావం అనేది ఉండబోతుంది. మరి ఆ రాసుల్లో ఒకటే thularasi. అవును, తులారాశికి సంబంధించి శని ఆరో ఇంట్లో ఉన్నాడు. దాంతో మీకు మార్చి నెల నుంచే తీవ్రమైనటువంటి అదృష్టం కలిసి రాబోతుంది. మీకు మంచి జరగబోతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అవడం మీరే చూస్తారు తులారాశి వారు. మీకు నిజంగా మిరాకిల్గా ఉంటుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా ఒక్కసారిగా మారిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. ఆ రేంజ్లో మీ యొక్క అదృష్టం ఉంటుంది. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు. ధనలాభం కలుగుతుంది. అంతేకాదు, వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో మీరు గట్టిగా నిలదొక్కుంటారు. మీకు ఆ దైవ బలం తోడుగా ఉంటుంది. ఇక నుంచి తులారాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో కూడా విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా ఇంప్రూవ్ అవుతుంది. తులారాశి వారి జీవితం నిజంగా మారబోతుంది. మార్చి ఆరవ తేదీ గురువారం రోజు తులారాశి వారికి ఒక్క ఫోన్ కాల్తో మీ లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. అది ఎలా సాధ్యమవుతుంది అంటే, మీలో ఎవరైతే నిరుద్యోగిగా ఉండి ఉద్యోగానికి ట్రై చేస్తూ ఉన్నారో, అన్ని రకాలుగా మీరు ఉద్యోగం రావాలి అని ప్రయత్నాలు చేసి నిరాశ పడుతూ ఉన్నారో అటువంటి వారికి ఒక్క ఫోన్ కాల్ మీలో నూతన ఉత్సాహాన్ని రేపుతుంది. మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో మీరు నిలదొక్కుంటారు. ఆ రేంజ్లో మీకు అదృష్టం పడుతుంది. నిజంగా చెప్పాలంటే మీకు ఆ జాబ్ అనేది మీకు ఒక రకంగా లైఫ్ సెటిల్ అయ్యేటటువంటి ఉద్యోగం అనే చెప్పాలి. గుర్తుపెట్టుకోండి, ఇదంతా కూడా మీకు గ్రహాల గమనం ప్రకారం మీకంతా కూడా రాబోయే రోజుల్లో మంచి జరగబోతుంది. గుర్తుపెట్టుకోండి, మరింత ధైర్యాన్ని బలాన్ని పొందేందుకు గాను ఎప్పుడు కూడా మీ ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీకు అసలు తిరిగే ఉండదు. ఇకపోతే మీలో ఎవరైనా సరే వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాలను పొందాలనుకుంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా కష్టాన్ని నమ్ముకోండి. మీరు పైకి రావడం మీరే గమనిస్తారు. ఎప్పుడైతే మీ కష్టానికి ఆ దైవ బలం తోడవుతుందో ఖచ్చితంగా మీరు మీరు చేస్తున్న పనిలో కానివ్వండి, అది జాబ్లో కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి, మీరు ఖచ్చితంగా ఆ యొక్క బిజినెస్కి సంబంధించి మిరాకిల్ని చూస్తారు. లాభాలు వస్తాయి, రాజయోగం పడుతుంది, అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఇప్పటి వరకు ఎప్పుడు అనుభవించినంత సకల భోగాలు కూడా మీరు అనుభవించడం జరుగుతుంది. ఇన్ని రకాలుగా మీకు దైవ బలం ఉండటం వల్లే తోడవుతుంది. గుర్తుపెట్టుకోండి, కష్టం, దైవ బలం ఈ రెండు కలిస్తే ఏ వ్యక్తికైనా సరే కష్టాలు అనేవి మాయమైపోతాయి. కాబట్టి ఎవరైతే మీలో కష్టపడుతూ ఉంటారో అటువంటి వారికి ఖచ్చితంగా ఈ నెల నుంచి లైఫ్ సెటిల్ అవుతుంది. సో చూశారు కదా, ఈ నెల నుంచి తులారాశి వారి జీవితం ఎలా మారబోతుంది, గ్రహాలు మీకు ఏ విధంగా తోడు కాబోతున్నాయి, దైవ బలం మీకు తోడుగా ఉండటం వల్ల ఎటువంటి లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో మీరు నిలదొక్కుకోబోతున్నారు. ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.